హాయ్ అండి, welcome to my channel. నేను మీ సంగీత ఎన్కేఆర్ వ్లాగ్స్. ఈరోజు వచ్చేసి నోరూరించే టమాటా ఎగ్ కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను నా స్టైల్లో అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే మటుకు ట్రై చేయండి తప్పకుండా. టమాటా ఎగ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఎగ్స్, టమాటా, ఆనియన్, మిర్చి, ఆ కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ పోసుకున్నాను. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా సన్నగా కట్ చేసుకున్న మిర్చి అనమాట. మిర్చి కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివే కరివేపాకు అయితే మెయిన్ అనమాట, ఖచ్చితంగా వేసుకోవాలి. మ్యాక్సిమం నేను అన్ని కూరల్లో వేస్తాను, కానీ ఈ కర్రీకి అయితే కరివేపాకు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ కర్రీకి సరిపడినంత పసుపు కూడా వేసుకున్నాను. అవి కొంచెం పచ్చి వాసన పోయేంతసేపు వేగించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా అందులో వేసుకున్నాను అనమాట. వేసుకొని ఆ మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం వచ్చేసి అందులో సా టమాటాలు సాఫ్ట్గా కొంచెం త్వరగా ఉడకడానికి సాల్ట్ వేసుకుంటున్నాను. కర్రీకి సరిపోయినంత సాల్ట్ ఇప్పుడే వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంచిగా అంతా ఆనియన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా టమాటాలకు పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మీడియం సైజులో పెడితే టమాటా సాఫ్ట్నెస్ అయిపోతుంది. అప్పుడు కర్రీకి కావాల్సినంత మీరు ఎంత స్పైసీనెస్ తింటే దానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేనైతే మేమైతే కొంచెం స్పైసీగా తింటాము. టూ స్పూన్స్ వరకు నేను కారం వేసాను. ఒక టమాటాలు కూడా కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆ కారం కూడా అంతా మిక్స్ చేసుకున్నాను. అది పచ్చివాసన పోయేంతసేపు ఒక ఫైవ్ సెకండ్స్ అలా కొంచెము కలబెట్టుకొని కొంచెం పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత ఏవైతే ఎగ్స్ ఉన్నాయో అవి ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేస్తున్నాను నేను ఇప్పుడు. మీ నేనైతే సిక్స్ ఎగ్స్ తీసుకున్నాను. ఒక పావు కేజీ టమాటాలకు సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. ఎగ్ ఒకటి మెల్లమెల్లగా గ్యాప్ ఇచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్క పక్కన వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం వేసేసాను. మూత పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ దాన్ని కదపకూడదండి, కలపకూడదు. గంట పెట్టకుండానే మూత పెట్టుకొని ఐదు నిమిషాలు అది స్లో మీడియం స్లోలోనే కర్రీ అనే అది అనేది కుక్ చేసుకోవాలి కర్రీ అనేది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే అలా సగం ఏదైతే కింద ఉడికిపోయిందనమాట కొంచెము. అవి మెల్లగా గంటతో తిప్పుకుంటున్నాను. ఏవైతే ఎగ్స్ వేసానో అవి మట్టికే గంటతో తిప్పుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కొద్దిసేపు మగ్గని మగ్గించుకోవాలి. ఏవైతే మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా అది మనం ఏవైతే ఉల్టా వేసామో అవి ఎగ్స్ కూడా ఉడకాలన్నమాట. ఇప్పుడు కొంచెం అంత ధనియాల పొడి వేస్తున్నాను.
ధనియాల పొడి, ఇంకా వచ్చేసి గరం మసాలా వేసుకుంటున్నాను. ధనియాల పొడి, గరం మసాలా ఇప్పుడే వేసుకుంటున్నాను. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లోనే, ఇప్పుడు మనం ఏవైతే ఎగ్స్ వేసిన తర్వాత సిమ్లోనే పెట్టుకోవాలి కర్రీ మొత్తము. మళ్ళీ మాడిపోతుంది ఎగ్స్ అంతా, కర్రీ అంతా చేంజ్ అయిపోతుంది. సిమ్లోనే మళ్ళీ నేను టర్న్ చేసుకుంటున్నాను. ఎగ్స్ అయితే ఏమున్నానో ఓన్లీ మనం వేసిన ఎగ్స్ మట్టికే టర్న్ చేసుకోవాలి. కర్రీ మొత్తము ఎట్లా పడితే అట్లా కలపొద్దండి, మళ్ళీ అంతా మళ్ళీ ఎగ్ ఫ్రై లాగా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర వేసుకొని మెల్లగా కలుపుకుంటున్నాను అనమాట. ఎగ్స్ ఎగ్సే ఉంటాయి చూడండి. మొత్తము కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిచ్చు మగ్గించుకోవాలన్నమాట. ఏదైతే ఉందో కొత్తిమీర ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టాలి. ఇంకా ఏదైతే మనం మసాలా అంతా వేసామో అవంతా పచ్చివాసన పోయి మంచిగా ఉంటుందన్నమాట. తర్వాత ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత కర్రీ అయిపోయింది. మూత తీసి కలుపుకొని ఇప్పుడు నేను సర్వ్ చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Nkrvlogs అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.